ఆ మరుసటి రోజే రాజ్యసభలో ఆమోదించింది. నిన్న హైదరాబాద్ వచ్చి ద్రౌపది ముర్ము పోతూ పోతూ సంతకం పెట్టి వెళ్ళిపోయింది. క్షణాల మీద కళ ఇంత త్వరగా ఏ చట్టం కూడా బయటికి రాలేదు. మోడీ ఆలోచన ఒకటే, పేదలకి ఉపాధి కల్పించే ఈ పథకం ఉంటే దీనివల్ల కార్పొరేట్లకి నష్టం వస్తుంది, పేదలకి సంవత్సరానికి ఎనభై ఆరు వేల కోట్లు కేటాయించడం అంటే ఇది బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. ఇవే గనక పెట్టుబడిదారులకి కార్పొరేట్లకి గనక ఇస్తే ఈ దేశం అభివృద్ధి అవుతుందని చెప్పి చెప్తున్నాడు. సిగ్గుపెట్టి చెప్తున్నాడు ఈ మాట. ప్రతి సంవత్సరం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఉపాధికి కేటాయించవయ్యా బాబు అని చెప్పి మనం డిమాండ్ చేస్తుంటే మనకి కేటాయించడం లేదు. ప్రతి సంవత్సరం పెట్టుబడిదారులకి రెండున్నర లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ లో రాయితీలు ఇస్తున్నాం. మోడీ వచ్చిన పదకొండు సంవత్సరాల కాలంలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు రద్దు చేశాడు. అదేవిధంగా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మొత్తం బ్యాంకుల్లో ఉన్న రుణాన్ని మొత్తం రద్దు చేసి పారేశాడు. కానీ పేదలకి మాత్రం పట్టెడు అన్నం పెట్టే ఈ పథకానికి మాత్రం కేటాయించడానికి ఏమాత్రం కూడా ముందుకు రావడం లేదు. ఈ పథకం రెండు వేల ఆరులో అనంతపురం జిల్లాలో మన రాష్ట్రంలో ప్రారంభించారు. రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి. అది అప్పుడు వంద రోజులే, ఇప్పుడు వంద రోజులే. ఒక ప్రక్క పనిదినాలు పడిపోతున్నాయి. వ్యవసాయ రంగంలో యంత్రాలు వచ్చాయి. యంత్రాలు వచ్చి మొత్తం పనులు అవే చేసుకుపోతున్నాయి. మగవాళ్ళకి పనులు లేవు. మగవాళ్ళు వ్యవసాయ కూలీలు వ్యవసాయేతర పనులకి వలసలు పోతూ ఉన్నారు. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే వంద రోజుల పని దినాన్ని రెండు వందల రోజులు పెంచండి. మూడు వందల రూపాయలు చట్ట ప్రకారంగా కూలి మూడు వందల ఏడు, ఇది సరిపోవడం లేదు. ఆరు వందల రూపాయలు వేతనం చెల్లించండి అని చెప్పి మనం డిమాండ్ చేస్తాం. ఈ పథకాన్ని రద్దు చేస్తూ ఎంత ఉన్మాదంటే మన దేశం హిందూ, ముస్లిం, క్రైస్తవ, బౌద్ధ, పార్సీ అందరూ కలిసి ఉన్న ప్రాంతం. ఒక పేరుంది మన దేశానికి, అదేంటంటే భిన్నత్వంలో ఏక. అనేక కులాలు, అనేక మతాలు, అనేక జాతులు, అనేక భాషలు, అనేక ప్రాంతాలు.
హిందువులా అందరూ ఐక్యంగా జీవించే దేశం భారతదేశం. కానీ మోడీ ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చడానికి అనేక కుట్రలు పడుతూ మహాత్మా గాంధీ ఉపాధి పథకాన్ని రద్దు చేసి ఆ స్థానంలో జీ రామ్జీ అనే పేరుతో ఒక కొత్త పథకం తెచ్చింది. రాముడి కాలంలో స్వర్ణ ఏమంటారు మనం చూడలేదు, చరిత్రకారులు కొంతమంది చెప్తారు. మరి ఈ మోడీ రామ్జీ పేరు పెట్టి వ్యవసాయ కూలీల్ని, ఉపాధి కూలీని ఆకలి చావులకి గిరిజనుల విధంగా చేస్తున్నారు. మనం చెప్పిన బడ్జెట్ లో కేటాయించారు కదా, అరవై రోజుల పాటు సెలవు ప్రకటించాడు. ఉపాధి కూలీలు ఎప్పుడైనా సరే పని చేసే అవకాశం ఉండేది చాలా కాదు, అరవై రోజులు పని చేయాలి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు వంద రూపాయల్లో నలభై రూపాయలు ముందు కట్టాలి, కేంద్రానికి చూపించాలి. ఇదిగో ఈ పథకం మేము తీసుకొస్తాం అంటే దానికి అయ్యే ఖర్చు రాష్ట్రం చూపించాలి, ఆ తర్వాత కేంద్రం ఇస్తుంది. ఇంత దుర్మార్గమైన ఈ పథకాన్ని మనం తక్షణమే దీన్ని రద్దు చేయాలి. అలా కాకుండా ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ఉందో దాన్ని మరలా తిరిగి పునరుద్ధరించే విధంగా మనం పోరాడాలి. రాష్ట్రం పరిపాలన చేస్తున్న చంద్రబాబు, అలాగే పవన్ కళ్యాణ్, జగన్ వీళ్ళంతా కూడా మన పోరాటానికి మద్దతు పలుకుతూ ఈ చట్టాన్ని రద్దు చేసి గ్రామీణ ఉపాధి చట్టాన్ని తిరిగి వచ్చేది చూడని చెప్పి కోరుతూ.